కొన్ని విషయాలు ఉన్నాయండి, అవి మీరు ఏమైనా చెప్పగలరా?
చెప్పండి, అడగండి.
ఏమి లేదు. ఇప్పుడు రామ్దాస్ కాదు, ఆయన పేరు ఏం పేరు, రామ్దాస్ గారు వచ్చి డబ్బులు ఇచ్చాడు. వీళ్ళు ఎవరు,
తానిషా.
తానీషాకి డబ్బులు ఇచ్చాడు కదా, ఎక్కడున్నాయి డబ్బులు?
కొన్ని మార్లు ఉన్నాయి. అంటే వాళ్ళకి ఇచ్చేసాడు కదా.
ఇచ్చేసాడు. ఈ డబ్బులు ఎక్కడ ఉన్నాయని అది
అంటే వాళ్ళ అకౌంట్ కదా, వాళ్ళ రాజ్యం.
అంటే మనకు తెలియదు.
ఆహా.
అది సరే.
నే చెప్పండి సార్.
మీరు మీరు అదేది కాశీ ఎప్పుడైనా వెళ్తారా? కాశీ
2023లో 2 సార్లు వెళ్ళాను. చాగంటి గారు, సామవేదం వారు, వారి ముందే మాట్లాడాను.
సరే, అది నాకు తెలుసు, మీరు ఏం మాట్లాడింది నాకు తెలుసు.
ఉమ్,
కానీ ఒకటి అక్కడ గంధమాదన పర్వతం అని ఒకటి ఉంది.
ఉమ్,
అక్కడ ఆంజనేయ స్వామి ఉంటారు.
అవునవును.
ఆంజనేయ స్వామి, ఒరిజినల్ ఆంజనేయ స్వామి.
ఉమ్,
ఇప్పుడు నాకు నేను 83 years నాది,
ఉమ్,
83 years.
ఉమ్.
మా చిన్నప్పుడల్లా చదువుకున్నప్పుడల్లా ఏదో గుడ్డిగా చదువుకున్నాం, కానీ అక్బర్ గురించి వాటి గురించి బాగా రాసాం, కానీ అనవసరంగా రాసాం అనుకుంటున్నాం మేము.
నిజమేగా.
ఇప్పుడు తెలుస్తాయి. అంటే ఇప్పుడు 79, 80 వరకు ఏం తెలియదండి ప్రజలకి, ఏం తెలియదు.
అవును అవును
తర్వాత ఈ అప్పుడు మాతోటి కూడా ఉన్న ఈ మహమ్మద్ వాళ్ళు కూడా వచ్చి మాతోటే ఉండేవాళ్ళు, వాళ్ళతోటి ఉండేవాళ్ళు, కామన్గా వెళ్ళిపోయేది.
అవును
తర్వాత తర్వాత ఈ గొడవలు వచ్చేసి మనం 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 మన వ్యవహారాలు వాళ్ళు ముట్టుకోరు, వాళ్ళు మనం వెళ్తున్నాం వాళ్ళ దగ్గరికి కానీ వాళ్ళు ముట్టుకోరు, అలా వచ్చేసింది.
అవును అవును.
తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ గంధమాదన పర్వతంలో 2 సార్లు వెళ్ళాడు ఒక ఆయన, వడ్డీ పద్మాకరరావు గారు.
నిన్నే మెసేజ్ పెట్టారు ఆయన.
పెట్టారా?
నాకు పెట్టారు.
పెట్టారా? అదే
ఆయనకి ఎప్పటి నుంచో నాకు సన్మానం చేయాలని కోరిక, నాకు ఆయనకి కుదరట్లేదు. ఒకసారి వాళ్ళ ఆశ్రమానికి రమ్మని నిన్నే మెసేజ్ పెట్టారు.
Very good, very good. ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు అసలు ఆయన 2 సార్లు వెళ్ళండి అక్కడ ఆ గంధమాదన పర్వతంలో ఉన్న ఆంజనేయ స్వామి దగ్గరికి 2 సార్లు వెళ్ళాడు.
ఆ,
2 సార్లు మంచి విపరీతమైన ఆయన, మనం అసలు ఆయన మాటలతో వింటుంటే మనం అసలు ఏ దేశంలో వెళ్ళిపోయో మనకు తెలియదు.
అంత అంత గొప్పగా చెప్తారు ఆయన.
అవును.
ఆయన వెళ్ళడం కూడా కష్టం అట, చాలా కష్టం. అది అటువంటిది మరి ఎక్కగలిగే నేను ఒకసారి వెళ్ళాను కానీ నాకు తెలియదు చిన్నప్పుడు, కానీ ఇప్పుడైతే నాకు తెలుసు, కానీ ఇప్పుడు వెళ్ళలేని పరిస్థితి, అలా ఉంది పరిస్థితి. తర్వాత ఇప్పుడు మీరు వాడపల్లి వెళ్ళారా? వాడపల్లి, వాడపల్లి వెంకటేశ్వర స్వామి
అక్కడ ఈవో గారు నేను కలిసి భోజనం చేశాం కదా ప్రసాదం
చేశారా? ఓకే. ఏదో చెప్పాలనుకున్నానండి. ఆ వాడపల్లి దేవాలయం అక్కడ అక్కడ శివాలయం ఉంది కదా, ఆ శివాలయంలో మా ఫాదర్ చేసేవాళ్ళు, అది అర్చన చేసేవాళ్ళు. మేము ఎప్పుడో వదిలేసాము అదే, అది ఎవరితో చేసేవాళ్ళు మా అది. నేను నా చదువు అంతా ఆత్రేయపురం హై స్కూల్ అని చదివాను. సరిగ్గా ఏంటి తూర్పు దక్షిణ వైపు ఉండే గుమ్మం ఉంది కదా, ఆ గుమ్మానికి ఎదురుకుండా ఎవరు వీరయ్య, ఏపుగంటి వీరయ్య అని ఒక ఆయన అండి వాడు. ఏపుగంటి వీరయ్య అంటే ఆయన చిన్నతనంలో ఆయన 20 సంవత్సరాలు వచ్చేటప్పటికి బ్రహ్మాండంగా ఉన్నప్పుడు అప్పుడు ఫారినర్స్ కదా ఉండేవాళ్ళు. అప్పుడు ఏదో గొడవ వచ్చి చేతిలో ఉండే అదేది గోడ రెండు వాటిని రెండు వాటిని పట్టుకుంటారు కదా ఎవరో ఒక ఆయన, ఆ మనిషి కాడి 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 ఆ కాడితోటి ఒక్క దెబ్బ కొట్టేటప్పటికి వచ్చిన ఎవరు ఎవరో వచ్చారు కదా, కానిస్టేబుల్ ఉంటారు కదా, వాడి తల ఎగిరి ఆ పక్కన అదేది వాడు పెద్ద గొడవ ఉంది అందులో, అదేంటి అందులో పడిందండి. మేము చాలా కాలం అందులో వెళ్ళలేకపోయాం. మేము అంటే మా అతనికి వయసు 20 years వచ్చేటప్పటికి మాకు అప్పుడు అసలు మాకు తెలియదు. ఆయన 60లో చెప్పాడు ఈ విషయాలు, అప్పుడు జరిగింది విషయం. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వీళ్ళు అదంతా ఇప్పుడు మాట్లాడుతున్నారు కదా వాళ్ళు వీళ్ళును. ముమ్మిడివరంలో బాలయ్య దిండివాడు
తెలుసండి.
తెలుసా? ఇద్దరు ఉండేవాళ్ళు,
చిన్న ఆయన పెద్ద ఆయన.
పెద్ద ఆయన. వీళ్ళు ఎందుకు పట్టుకో ఆయన యాక్చువల్గా ఆయన ప్రతి సంవత్సరం అదేది ఏంటిది మొన్న వెళ్ళిపోయిందండి, అదేంటిది ఒక పండగ
శివరాత్రి. శివరాత్రి.
శివరాత్రి నెక్స్ట్ డే వచ్చేవాడు ఆయన, 24 గంటలు ఉండేవాడు ఆయన.
అవును.
అటువంటి ఆయన పట్టుకుంటే వాళ్ళకి ఈజీ కదా. ఎప్పుడో ఎవరినో ఎక్కడో ఎప్పుడో ఏ సంవత్సరంలో దొరికిన వాడిని వదిలేసి ఇప్పుడు ఈ వీళ్ళని పట్టుకుంటే మంచిది కదా.
అవును.
ఇలా కొన్ని ఉన్నాయండి. అంటే ఎప్పుడైనా చేద్దాం. మీరు ఇలా వస్తే కనుక నేను అసలు రాలేను, కవలేను. అవి మీకు చెప్దామని నా ఉద్దేశం అంతే అనుకున్నాను.
చాలా ఆనందం,
అదే
చాలా ఆనందం. మీ
తప్పకుండా.